అందరికీ నమస్కారం. నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే మన యొక్క ఇరిగేషన్ మినిస్టర్ గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో అందరు ఎంపీస్ను ఆహ్వానించి తెలంగాణకు జరగబోయే ఏదైతే వాటర్ విషయంలో, అంటే ఎన్ని టీఎంసీ వాటర్లు తెలంగాణ మనం లూజ్ అవుతున్నాం అనే విషయం పైన అందరు ఎంపీలకు వివరించడం జరిగింది. దానిపైన మన అగ్గిపెట్ట మచ్చగాడు ఏమంటాడు, అసలు ఇది ఇచ్చిందే అప్రూవ్ ఇచ్చిందే రేవంత్ రెడ్డి అని ఒక వ్యంగ్యంగా మాట్లాడుకుంటూ అసలు అవగాహన లేకుండా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అలాగే సీఎం గారు మాట్లాడుతున్నారని అవహేళనగా మాట్లాడుతున్నారు. అరే నేను అడుగుతున్నా, మీరు బేసిక్ బేస్మెంట్ లేని కట్టడాలు కట్టింది, బేసిక్ నాలెడ్జ్ లేని వాళ్ళు మీరు మన కాళేశ్వరం బేస్మెంట్ లేకుండా కట్టి దాన్ని సర్వనాశనం చేసిండ్రు. ఇవాళ తెలంగాణ మొత్తం దాని వైపు చూస్తున్నారు. తెలంగాణ ప్రజలు తగిన బుద్ధి చెప్పిండ్రు మీకు. అయినా మీకు ఇంకా అహంకారం తగ్గలేదు. బేస్మెంట్ కట్టని వాళ్ళకు, బేసిక్ నాలెడ్జ్ లేని వాళ్ళు మాట్లాడితే హాస్యాస్పదంగా ఉంది. దానివల్ల టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎవరండి పోయింది? రోజా ఇంట్లో చేపల కూర తిన్నదేవాడు? రోజా ఇంట్లో చేపల కూర తిని మాకు ఎలాంటి భేషజాలాలు లేవు, త్రీ థౌజండ్ టీఎంసీ వాటర్ వృధాగా పోతుంది, ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కట్టుకుంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదని అండర్స్టాండింగ్ చేసుకున్నది ఎవరండి? జగన్ను పిలుచుకొని చేపల కూర ఇచ్చి పులుసు కూర తిన్న మీరు ఇవాళ కామెంట్ చేయడం చాలా హాస్యాస్పదం. కాబట్టి ప్రజలు ఇప్పటికైనా గుర్తిస్తున్నారు మిమ్మల్ని. ఇంకా ప్రజలు బుద్ధి చెప్పినా మీకు ఇంకా బుద్ధి రాలే. అహంకారపూరిత మాటలు నువ్వు నీ బామ్మడిది, వాడోడో టీ వాడు టిల్లుగాడు ఎంతసేపు కేసీఆర్ వెంటగా కూడా పీకలే. అరే పీకే టైం వస్తుందిరా, పీకే టైంలో పీక్ చూపెట్టిన ప్రజలు ఇంకా ఇంకా బుద్ధి రావట్లేదు. కేసీఆర్ ఎంటిక కూడా పీకలేరు అని అనుచిత వాక్యాలు. అంటే నువ్వు ఏం చదువుకున్నావు మరి? అమెరికాలో పోయి పైఖానాలు కడిగినావా లేక ఏం కడిగినావు? లాట్రిన్లు కడిగి బతికినట్టున్నావు. నాకు తెలిసి నీకు ఒక ఒక అసెంబ్లీలో ఒక ప్రతిపక్ష నేతగా ఉండి, ఒక ఎమ్మెల్యేగా ఉండి నువ్వు ఒక చదువుకున్నవాడు అని నీకు నువ్వు డంబాలు కొట్టే మాటలతో మాట్లాడుతున్నావు. ఇంకా అహంకారపూరిత మాటలు తప్ప మీకు. అరే టిల్లుగా మా సీఎం గారిని పట్టుకొని, ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని చిల్లరగాడు అని అంటాను. నువ్వు చిల్లరగానివిరా, నువ్వు చేసిన పనులు అన్నీ చిల్లర పనులు. నీ ఫోన్ ట్యాంపరింగ్ ఏంది, నీ యొక్క చేసిన అహంకారపూర్వమైన ఈ పనులతోనే చిల్లరైంది రాష్ట్రం అంతా. ఈరోజు దివాలా తీసింది. చిల్లరగా నువ్వు చిల్లర మాటలు మానుకో, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మాట్లాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. కాంగ్రెస్ పథకాలన్నీ కూడా తెచ్చింది ప్రజల కోసం, ప్రజల ప్రజలకు చెందే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచించి మీరు తెచ్చిన పథకాలన్నీ మీ నాయకులకు, మీ నలుగురి ఫ్యామిలీకి వచ్చింది. ఆ వాటితో దోసుకున్న డబ్బుతో ఈరోజు మీ ఇష్టానుసారంగా యూట్యూబ్లు నడుపుకుంటూ వ్యవహరిస్తున్నారు. ఇంకోసారి మాట్లాడే ముందు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకో. మీ చేసిన పనులన్నీ ఇప్పుడు ఒక్కొక్కటి చట్టం అనేది తన పని తను చేసుకుంటూ పోతుంది. ఒక నోటీస్ ఇవ్వగానే రెచ్చిపోయి మాట్లాడతాను. నువ్వు నీ యొక్క నీ యొక్క ఫేస్ ఫీలింగ్ చూస్తేనే తెలిసిపోతుంది, అయిపోయింది మీ పని. అసహనం కోల్పోయి, సహనం కోల్పోయి అసహనంగా మాట్లాడుతున్న బిడ్డ, జాగ్రత్త దగ్గర పెట్టుకొని. మీ బామ్మ మీ బావ మచ్చగాడు ఒకడు, నువ్వు ఒకడు, ఈ యొక్క కవిత ఒకరు తెలంగాణకు చీడపురుగులాగా పట్టుకున్నారు. తెలంగాణను పదేళ్ళల్లో దోసుకున్నారు మీరు. చాలు, ఇప్పటికైనా మీ ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. మాట్లాడే ముందు చట్టం అనేది ఎప్పుడు కూడా ఎవరికి చుట్టం కాదు, తన పని తను చేసుకుంటూ పోతుంది. తప్పనిసరిగా ఏదైతే కమిషన్ ఉందో ఎలాంటి భేషజాలాలు లేకుండా వారు తీర్పు ఇస్తారు తప్పనిసరిగా. తెలంగాణ దయచేసి మళ్ళా మేమే తెలంగాణకు బ్రాండ్ అంబాసిడర్, మళ్ళా వచ్చేది బీఆర్ఎస్ అని ఉత్తర కుమారులాగా ప్రగల్భాలు పడుతున్నావు టిల్లుగా. నువ్వు జాగ్రత్త, తస్మత్ జాగ్రత్త. నాలుక చీల్చేస్తా సీఎం గారిది, ఇంకోసారి అనుచిత వ్యాఖ్యలు చేస్తాను బిడ్డ. మా కార్యకర్తలు చాలా ఓపికతో ఉన్నారు, ఎందుకంటే సహనం పాటిస్తున్నారు మా కార్యకర్తలు. తప్పనిసరిగా ఒక రోజు వస్తుంది తరిమి కొట్టే రోజు. ప్రజలు తప్పనిసరిగా తన్ని తరుము తరుమంలో గుర్తుపెట్టుకోండి. ఇక మీ చెల్లెనేమో కాగిత పులి అట కేసీ మా రేవంత్ అన్న గారు. అరే నువ్వు సారాబుడ్డి టైగరు, నువ్వు సా లిక్కర్ టైగరు నువ్వు. ఒక్కొక్కటి ఒక్కొక్క మీ బే మీ బ్యాక్గ్రౌండ్ అంతా తీసుకుంటే అన్ని అవినీతి పనులు అంతే తప్ప అవినీతి పనులతో దోసుకున్న డబ్బును పెట్టుకొని అహంకారపూరితమైన మాటలతోని కొన్ని యూట్యూబులు నడుపుకుంటా అను అనిత్యం కాంగ్రెస్ పార్టీని పైన బురద చల్లే ప్రయత్నాలు చేస్తున్నారు. తస్మత్ జాగ్రత్త. ఇప్పుడైనా కూడా మీరు నోరు దగ్గర పెట్టుకొని వ్యవహరించండి, లేకుంటే ప్రజలు ఇంకా రాబోయే రోజులలో అసలు మీ యొక్క నామరూపాలు లేకుండా తుడిచిపెడతారని నేను ఈ మీడియా ద్వారా మీ అందరికీ చెప్తున్నాను. Thank you, ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్.